హలో అండి, నా పేరు సందీప్. SandeepAnalysis27 ఛానల్కి అందరికీ స్వాగతం. ఈరోజు మెయిన్ టాపిక్ వచ్చేసి nagababu గారికి మంత్రి పదవి అనేది ఇవ్వబోతున్నారండి. దాని గురించి మనం మాట్లాడుకోబోతున్నాము. ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే నేను వీడియో పెట్టంగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందండి. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు టాపిక్లోకి వెళ్ళిపోదామండి. బేసిక్గా nagababu గారికి అతి త్వరలో మంత్రి పదవి అనేది ఇవ్వబోతున్నారండి. ఏదైతే ఏపీ ప్రభుత్వం వచ్చేసి ఇప్పుడు 1 year అవబోతుందండి జూన్ 9కి. దాని తర్వాత కొత్తగా మంత్రులు అనేది అవ్వబోతున్నారండి. ఒక నలుగురు ఐదుగురు మంత్రులకి వేటు పడబోతుంది. కొత్త మంత్రులని తీసుకునే ప్రయత్నం అనేది జరుగుతుందండి. దాంట్లో nagababu గారికి ఇప్పుడు మంత్రి పదవి అనేది ఇవ్వబోతున్నారు. దీన్ని ఆల్రెడీ చంద్రబాబు గారు ఆల్రెడీ కన్ఫర్మేషన్ అనేది ఎప్పుడో ఇచ్చేసారండి. ఒక 4-5 మంత్స్ బ్యాక్ ఇచ్చేసారు. అలాగే వచ్చేసి ఇప్పుడు బీజేపీకి కూడా ఒక మంత్రి పదవి అనేది ఈ విస్తరణ అనేది లో ఇవ్వబోతున్నారండి. అంటే పునర్విస్తరణలో మరొక మంత్రి పదవి అనేది బీజేపీకి ఇవ్వబోతుంది. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ మెయిన్గా ఈ దృష్టి అనేది పెట్టిందండి ఎక్కువగా. ఎందుకంటే ఈ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువగా ఉందన్నమాట. అంటే పట్టు అనేది సెంట్రల్ గవర్నమెంట్కి ఇప్పుడు ఎక్కువ ఉండడం వల్ల ఇప్పుడు ఇంకొక మంత్రి పదవి అనేది సెంట్రల్ గవర్నమెంట్ అనేది తీసుకోబోతుందండి. ఇంతకుముందు కూడా ఏదైతే రాజ్యసభ సీట్లు కూడా సెంట్రల్ గవర్నమెంట్ అడిగి మరీ తీసుకుందండి. ఇప్పుడు రాజ్యసభ వచ్చిన 2 సీట్లు కూడా సెంట్రల్ ఏదైతే బీజేపీనే తీసుకుంది. అలాగే వచ్చేసి ఇప్పుడు జనసేనకు అనేది ఇంకొక మంత్రి పదవి అనేది ఇవ్వబోతున్నారు nagababu గారి రూపంలో. ఇంకోటి వచ్చేసి 2 tdp మంత్రులు కూడా ఇవ్వబోతున్నారు అనేది సమాచారం అనేది. మొత్తము ఒక నలుగురు ఐదుగురికి ఇప్పుడున్న మంత్రిలో వేటు పడబోతుందండి. అలాగే వచ్చేసి ఇంతకుముందు బీజేపీకి వచ్చేసి ఒకటి ఇస్తేనే ఎక్కువ అనేది ఉండేదండి. ఇప్పుడు ఎక్కువ శాతం బీజేపీ చెప్పినట్టే ఎక్కువగా వినడం అనేది ఎక్కువగా జరుగుతుంది. ఎవరైతే చంద్రబాబు గారిని కానీ అలాగే pawan kalyan గారు కానీ. దాన్ని బీజేపీ అడిగినట్టుగా ఇంకో మంత్రి పదవి అనేది ఇప్పుడు ఇవ్వబోతున్నారు ఏదైతే బీజేపీ కూడా. అలాగే వచ్చేసి ఇప్పుడు జనసేనకు కూడా ఒక మంత్రి పదవి అనేది రాబోతుందండి. మొత్తం వచ్చేసి జనసేన బీజేపీకి వచ్చేసి 6 మంత్రి పదవులు అనేది రాబోతున్నాయి మొత్తం కలిపి. ఇంతకుముందు ముగ్గురు ఉన్నారు, అలాగే బీజేపీకి ఒక 4 ఉండే కదా, ఇంకో 2 అనేది యాడ్ అవబోతున్నాయి అన్నమాట. ఇది చాలా వరకు మంత్రి పదవుల్లో చాలా వరకు ఏమవుతుందంటే ఎవరైతే పర్ఫార్మెన్స్ తక్కువ ఉన్నారో వాళ్ళని ఇప్పుడు తీసేయడం అనేది జరుగుతుంది. దాంట్లో వీళ్ళకి కొత్తగా నలుగురిని యాడ్ చేసే అవకాశం అనేది ఈ కొత్తగా విస్తరణలో ఇది అవకాశం అనేది ఉందండి. అలాగే వచ్చేసి nagababu గారికి ఆల్రెడీ ఒక 4-5 మంత్స్ బ్యాకే చంద్రబాబు గారు ఆల్రెడీ లెటర్ ప్యాడ్ మీద ప్రకటించడం అనేది జరిగింది.
దాని భాగంగా ఇప్పుడు ఇస్తున్నారండి మంత్రి పదవి. అలాగే వచ్చేసి బీజేపీ కూడా ఇప్పుడు గట్టిగా అడగడం అనేది జరిగిందండి. ఎందుకంటే ఈ కొత్త విస్తరణలు వచ్చేసి బీజేపీకి అనేది మంత్రి పదవి అనేది లేదు. కానీ బీజేపీ అధిష్టానం వచ్చేసి ప్రెషర్ పెట్టిందనమాట బాబు గారి మీద. ఎందుకంటే వాళ్ళందరికీ ఇస్తున్నారు, మాకు కూడా ఇవ్వండి అని ఒక మంత్రి పదవిని ఇవ్వండి అనేది వాళ్ళు కూడా ప్రకటించారనమాట. అంటే ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ దాంట్లో ఇప్పుడు ఇద్దరు సెంట్రల్ మినిస్టర్స్ ఉన్నారు కాబట్టి మాకు కూడా ఇంకొక మంత్రి పదవి అనేది స్టేట్లు ఇవ్వండి అనేది బీజేపీ అధిష్టానం అనేది బాబు గారి దగ్గర పెట్టారనమాట ప్రతిపాదన. దాన్ని బాబు గారు యాక్సెప్ట్ అనేది చేశారండి. ఒక ఈ జూన్ 9th తర్వాత కొత్త వాళ్ళకు కూడా ఒక మంత్రి పదవి అనేది ఇస్తున్నారు. అలాగే వచ్చేసి అప్పుడులాగా బాబు గారు సెంట్రల్ గవర్నమెంట్ మీద పట్టు అనేది ఎక్కువగా లేదు ఇప్పుడు. ఎందుకంటే ఇంతకుముందు బాబు గారు చెప్పినట్టే సెంట్రల్ గవర్నమెంట్స్ అనేవి వినేవి. కానీ ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ పట్టు అనేది ఎక్కువగా ఇప్పుడు ఏపీలో అనేది ఉండడం అని జరుగుతుంది. అంటే ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే చెప్తుందో దాన్ని ఇద్దరు డిప్యూటీ సీఎం కానీ అలాగే సీఎం గారు కానీ దాన్ని పాటించడం అనేది జరుగుతుంది. దేంట్లో కూడా వాళ్ళు ఏం అడిగినా కానీ వీళ్ళు కాదని అనట్లేదండి. ఎందుకంటే ఇప్పుడు మన స్టేట్కి ఎక్కువ పెట్టుబడులు అనేది ఫండ్స్ అనేది రావాలంటే ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ చేతుల్లోనే ఎక్కువగా ఉంది. దానివల్లనే మెయిన్గా ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఏది అడిగినా కానీ వీళ్ళు యాక్సెప్ట్ అనేది చేయడం అనేది జరుగుతుంది. అలాగే చాలా వరకు ఇంకోటి వచ్చేసి ఏదైతే జనసేనకు వచ్చేసి 4 మంత్రి పదవులు ఇవ్వడం అనేది ఇది tdp చరిత్రలోనే ఇది గొప్ప విషయం అండి. ఎందుకంటే ఇంతవరకు ఏ పార్టీ అలయన్స్ ఉన్నా కానీ tdp తో ఇన్ని మంత్రి పదవులు అనేది ఇవ్వలేదండి. అంటే ఫస్ట్ టైం అనేది ఒక 6 మంత్రి పదవులు ఇవ్వడం అనేది ఫస్ట్ టైం జరుగుతుంది. అంటే ఇది ఒక పెద్ద చరిత్ర లాంటి. అంటే ఇంతకుముందు కూడా tdp చాలా పార్టీస్తో అలయన్స్ ఉన్నప్పుడు కూడా ఇన్ని మంత్రి పదవులు అనేది ఏ పార్టీస్కి ఇవ్వలేదు. ఇది మెయిన్గా వచ్చేసి pawan kalyan గారు మెయిన్గా సింహభావంలో క్రెడిట్ తీసుకోవడం వల్లనే మెయిన్గా జరిగిందండి. ఎందుకంటే చాలా వరకు pawan kalyan గారు అడిగిన దానికి చంద్రబాబు గారు సాక్రిఫైస్ అనేది చేసుకున్నారు, తనకు తాను తగ్గించుకున్నారు అనమాట. అలాగే pawan kalyan గారు కూడా మొన్న జరిగిన ఎన్నికల్లో 50-60 సీట్లు అడగాల్సింది పోయి అతను కూడా ఒక ఇప్పుడు 21 స్థానాల్లో తీసుకోవడం అనేది జరిగింది. అంటే యాక్చువల్గా 50-60 సీట్లు అనేది అడగాల్సింది, కానీ మెయిన్గా ఇప్పుడు తగ్గించుకున్నాడు కాబట్టి ఇప్పుడు వచ్చేసి ఈ మంత్రి పదవుల్లో ఎక్కువగా అడగడం అనేది బాబు గారిని ఎక్కువగా ప్రెజర్ పెట్టడం అనేది జరుగుతుంది. దానివల్ల బాబు గారు కూడా ఇంతకుముందు ఫస్ట్ టైం హామీ అనేది ఇచ్చడం అనేది జరిగింది. దాన్ని ఇప్పుడు ఫుల్ఫిల్ అనేది చేయబోతున్నారు. ఇంకోటి వచ్చేసి దీంట్లో మెయిన్గా వచ్చేసి ఏదైతే తెలుగుదేశం ఆస్పిరెంట్స్ అనేది ప్రాబ్లం అవుతుందండి. ఎందుకంటే చాలా మంది మంత్రి పదవుల కోసం చాలా మంది రేసులు ఉన్నారు అన్నమాట. ఇప్పుడు వాళ్ళందరికీ కూడా అకామిడేట్ చేయడం అనేది చాలా కష్టం. కానీ ఏదైతే ఇప్పుడు అలయన్స్ పార్టీస్ ఉన్నప్పుడు కొన్ని సాక్రిఫైసెస్ అనేది కంపల్సరీగా చేయాల్సిన అవసరం అనేది ఉంది. అలాగే వచ్చేసి nagababu గారికి ఏదైతే వేరే మంత్రులు ఉన్నారు కదా, ఇప్పుడు జనసేన మంత్రులు ఏదైతే శాఖలు కాకుండా వేరే శాఖల్లో అలవాటు చేస్తున్నట్టుగా సమాచారం అనేది వచ్చిందండి. అలాగే వచ్చేసి బీజేపీ కూడా వేరే శాఖల్లో అలవాటు అనేది చేయబోతున్నారు. దీంట్లో చాలా వరకు ఏదైతే బీజేపీ అధిష్టానమే సీరియస్గా అనేది మానిటరింగ్ అనేది చేయడం వల్లనే ఇప్పుడు బీజేపీకి కానీ జనసేనకు కానీ ఎక్కువగా ఏంటంటే ఇప్పుడు ఏంటంటే ఈ ప్రాంతీయ పార్టీలు అన్నీ కూడా ఇప్పుడు బీజేపీకి ఏం చెప్పినా కానీ చేయడానికి సిద్ధంగా ఉన్నాయండి. దానివల్లనే దాన్ని ఎదిరించే ప్రయత్నం అనేది జరగట్లేదు. ఇది మంచి విషయం అండి. ఎందుకంటే ఇప్పుడు ఏదైతే ఇంతకుముందు తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ ఇంతకుముందు ఎవరి మాట వినేది కాదు, కానీ బాబు గారు కూడా ఇప్పుడు బీజేపీ మాట విని, ఎందుకంటే రాష్ట్రం కోసం అండి బేసికల్లీ. ఎందుకంటే రాష్ట్రంలో ఇప్పుడు ఫండ్స్ రావాలంటే ఇప్పుడు బీజేపీ చేతుల్లోనే ఉంది. ఎందుకంటే ఇప్పుడు చాలా మంది అంటున్నారు, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ వల్లనే బీజేపీ ఇప్పుడు అలాంటిదంటూ ఏముండదండి. ఎందుకంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వెళ్ళిపోయినా కానీ బీజేపీ మహారాష్ట్రలో కొంతమంది పార్టీలను చీల్చుకొని వచ్చి ఎవరైతే శరద్ పవార్ కానీ అలాగే వచ్చేసి ఉద్ధవ్ థాకరే పార్టీతో కలిపి వాళ్ళని చీల్చడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళకు ఒక 20-30 సీట్లను ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతం. దాన్ని అన్ని కూడా చీల్చే ప్రయత్నం అనేది చేసుకుంటున్నారు వాళ్ళు. వాళ్ళకేమి ఏదైతే మోడీ వాటి మెజార్టీ కోసం అంతేం ప్రాబ్లం అనేది ఏం లేదండి. ఎందుకంటే ఒక 10 తగ్గితే వాళ్ళు అక్కడి నుంచి తెచ్చుకొని సెంట్రల్ గవర్నమెంట్ నడుపుకుంటారు వాళ్ళు. ఒక పార్టీ మీద డిపెండ్ అయ్యే అనేది సెంట్రల్ గవర్నమెంట్ లేదు. ఇది బాబు గారు గమనించే మెయిన్ ఏంటంటే వాళ్ళు ఏదైతే రాష్ట్రం ఫండ్స్ గురించి మెయిన్గా చూస్తున్నారు కాబట్టి దీనిలో కొన్ని సాక్రిఫైస్ అనేది చేశారు. అలాగే బీజేపీకి అనేది ఒకటి ఇచ్చారనమాట. జనసేనకు ఆల్రెడీ ముందే ప్రకటించారు కాబట్టి ఇవ్వడం అనేది జరుగుతుంది. నా ఇన్ఫర్మేషన్ కానీ మీకు నచ్చినట్టయితే కిందే సబ్స్క్రైబ్ బటన్ ఉందండి, దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.